రేపు కార్తీక శుద్ధ ఏకాదశి. ఆషాఢమాసం శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్లి సరిగా నాలుగు నెలల తర్వాత కార్తీక మాసం శుద్ధ ఏకాదశి రోజున యోగనిద్ర నుంచి మేల్కొంటారు. దీన్ని దేవుత్తాన ఏకాదశి లేదా ఉత్తాన ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ కార్తీక ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాసం ఉండడం వల్ల సర్వ పాపాలు నశిస్తాయి. ఈ రోజున ఉపవాస దీక్ష పాటిస్తే వెయ్యి అశ్వమేధ యాగాలు, వంద రాజసూయ యాగాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. మహాభారత యుద్ధంలో భీష్మ పితామహులు ఈ ఏకాదశి రోజునే అస్త్రాలను వదిలి అంపశయ్యపై శయనిస్తాడు. ఉత్తాన ఏకాదశి రోజున చేసే దాన ధర్మాలకు అధిక ప్రాధాన్యం ఉంది. ఈ రోజున దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేసేవారి ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదని, సుఖ సంతోషాలకు, ఐశ్వర్యానికి లోటుండదని నమ్ముతారు. ఉత్తాన ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు సంపూర్ణ అనుగ్రహం కలగాలంటే ఇంట్లో చందన దీపాన్ని, ఆలయాల్లో నందాదీపాన్ని వెలిగించాలని పండితులు చెబుతారు.